Jagan ఇవాళ ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. జగన్ పేదలకు సంబంధించిన సంక్షేమం ప్రథమ ప్రాధాన్యం ఇస్తాడు. అట్లాగే ఇండస్ట్రియల్ గ్రోత్ అనేటువంటి సైమల్టేనియస్ గా ఉండాలనుకుంటాడు. విశాఖపట్నం బేస్డ్ గా డెవలప్మెంట్ గ్రోత్ ఇంజిన్ కింద తయారు చేసి దాంతో వచ్చేటటువంటి ఫండింగ్ తో ఇటు అమరావతి అభివృద్ధి లేకపోతే కొన్ని రాయలసీమ అభివృద్ధి చేయాలి. ఈ ఆర్గ్యుమెంట్ అనేటటువంటి డిబేట్ దాని చుట్టూ నడవాలి. అది పోయి వ్యక్తిత్వ హనాలు, వ్యక్తిగత వ్యవహారాలు నడుస్తుంది. ఇప్పుడు మేబీ జగన్ ప్రెస్ మీట్ పెడుతున్నటువంటి సందర్భంలో ఇవాళ ప్రెస్ మీట్ అయ్యే టైంకి జగన్ మాట్లాడే మాటల్లో ఉన్నటువంటిది, ఇప్పుడు కనీసం ఒక వంద మంది రెడీలో ఉంటారు. జగన్ మాట్లాడే మాటల్లో తూలే మాటని మీమ్స్ చేయడానికి ఒక సెక్షను, వెటకారం చేయడానికి కొన్ని లక్షల మందిని ప్రిపేర్ చేసి వందల మంది దాని మీద ప్రిపేర్ అయ్యి ఉండటం, అట్లాగే విమర్శలు చేయడానికి ఆ కొంతమంది నేతల్ని సిద్ధంగా పెట్టుంచుతారు.